కజ్జికాయలు చేసామండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఇప్పుడు టేస్ట్ చూడబోతున్నాను. ఇవి నా కొడుకు అంటే చాలా ఇష్టం ఇవి అంటే ఈ కజ్జికాయలు. భారత్ బాగా చేస్తుంది.
భారత్ బాగా చేస్తుంది.
చూడండి లోపల చాలా టేస్టీగా ఉన్నాయి. మా చెల్లెలు చేసింది ఇవి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవి ఏ విధంగా చేసుకునేది ఇప్పుడు మనం చూద్దాం రండి.
మొదట మనము పైన పిండిని ఏ విధంగా కలుపుకునేది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ పిండిని మైదా పిండితో మనం రెడీ చేసుకోవాలండి. మైదా పిండి దాంట్లో కొంచెం వెన్న కానీ నెయ్యి కానీ ఏదైనా రెండిట్లో ఒక్క రకం వేసి కొంచెం ఉప్పు వేసి బాగా మెత్తగా చేసుకోవాలి. అంటే బాగా చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో పూరీ పిండి కానీ ఆ విధంగా బాగా మర్దన చేయాలి. మర్దన చేసిన ఈ పిండిని మనము ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూడా పక్కన పెట్టాలండి. మూతేసేసి పక్కన పెట్టండి. అది బాగా అయిన తర్వాత మళ్ళీ మర్దన చేసి ఈ విధంగా చపాతీలాగా చేసుకొని చిన్న చపాతీలాగా లేకపోతే పూరీ సైజు కానీ చేసుకోవచ్చు. దాని లోపల మనము ఒక పూర్ణం అయితే పెడతామండి. ఆ పూర్ణం ఏంది అనేది మీకు నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్ణంలో నేను ఎండు కొబ్బరి, తినే శనగపప్పు, బెల్లము, డ్రై ఫ్రూట్సు, యాలకల పొడి, గసగసాలు ఇవన్నీ వేసి ఒక మిశ్రమాన్ని అయితే రెడీ చేసుకోవాలి. దాన్ని మనం ఈ విధంగా చిన్న పూరీలాగా చేసేసి ఈ విధంగా మడత అయితే పెట్టుకోవాలండి. చూడండి ఏ విధంగా చేస్తుందో మా చెల్లెలే చేస్తుంది. మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఎందుకంటే అంత నిదానంగా చెప్పకపోతే గబగబా మనకు చేయడం వల్ల మీకు కొంచెం కష్టం కలగవచ్చు. అందుకోసం నేను నిదానంగా చూపిస్తున్నాను. చూడండి ఏ విధంగా చేస్తున్నది అనేది. ఇప్పుడు ఆ విధంగా చేసిన దాన్ని అంచులు ఈ విధంగా మడతేసుకుంటుందండి. మీ దగ్గర కజ్జికాయలు చేసే ఒక చిన్న వస్తువు అయితే ఉంటుందండి. అది ఉంటే ఇంకా ఈజీ. దాని లోపల మనము ఏమైతే ఈ పూరీని చేసామో దాన్ని ఆడ పెట్టేసి ఆ లోపల కజ్జికాయ పొడి అది పూర్ణం వేసేసి మడతలే దాన్ని మూసేస్తే మనకు చిన్న చిన్న సైజులో కజ్జికాయలు ఏ సైజు కావాలంటే ఆ సైజు దొరుకుతుంది. మనం ఆ సైజు తెచ్చుకొని చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. కానీ మా దగ్గర అది లేదు, మేము చేత్తోనే చేస్తాం కాబట్టి మీకు నేను చేత్తో ఏ విధంగా చేసేది మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూడండి అది ఎంత బాగా చేస్తుందో చూడండి. లాస్ట్లో ఒక విధంగా దాన్ని మడతేస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్, కానీ పిండి బాగుండాలండి. లేకపోతే ఒక్కరవ ఊడిపోయినా కూడా మనకు చాలా కష్టము. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా ఇప్పుడు సుకీలు మనం ఏ విధంగా చేస్తే బయటకు వచ్చేస్తే మనకు ఆయిల్ అంతా స్పాయిల్ అయిపోతుందో ఆ విధంగా స్పాయిల్ అయిపోతుంది ఈ కజ్జికాయ. అందుకోసం కొంచెం జాగ్రత్తగా పిండి కలుపుకోవడంలో కానీ ఈ చేయడంలో కానీ చాలా నెమ్మదిగా చాలా నిదానంగా ఏ విధంగా చేసుకునేది మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చూపిచ్చేస్తే మీకేం తెలియదు కాబట్టి నిదానంగానే చూపిస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూసి ఏ విధంగా చేసుకునేది మీకు నేను ఈజీగా అయితే చెప్పగలుగుతున్నాను. చూడండి ఎంత నీట్గా మడతేస్తుందో చూడండి. ఈ విధంగా మనము ఒకదాని మీద ఒకటి మడతలు వేసుకుంటూ వచ్చేస్తే మన కజ్జికాయ అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం కజ్జికాయల్ని మనం రెడీ చేసుకోవాలండి. ఒక్కసారి అన్నీ రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నామంటే వెంట వెంటనే ఒక 5-6 వేసేసుకొని కాల్ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. ఈ కజ్జికాయలు ఈ విధంగా అయితే మనము రెడీ చేసుకోవాలండి. చూడండి ఏ విధంగా నేను అన్నీ ఒక ఈ విధంగా మొత్తము రెడీ చేసి అట్టట్ట ప్లేట్లో పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కజ్జికాయలు వేస్తున్నాం చూడండి. బాగా ఆయిల్ అయితే హీట్ చేయాలి. తర్వాత చిన్న మంటలో ఇవి కాలనీయాలండి. ఒకేసారి పెద్ద మంట పెట్టేస్తే పైన తొందరగా బ్లాక్ అయిపోతుంది. అలా కాకుండా మనము నిదానంగా కాల్చుకోవాలి. పైన బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా కాల్చి తర్వాత తీసుకోవాలండి. అది కూడా మీకు చాలా ప్రాసెస్ ఉంటుంది ఇది. అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఈ కజ్జికాయలు మాత్రము. నా కొడుక్కి చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం వాడికి. బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు వాడికి ఇది. లేదంటే వాడికి ఈ పూర్ణాలు కూడా చాలా ఇష్టం. నాకు తెలిసి ఆ లోపల పెట్టే ఆ పూర్ణము ఈ మంచిగా వాడికి ఇష్టమని నేను అనుకుంటాను. మనము మామూలుగా ఒబ్బట్లకు కూడా అదే పెడతాం కదా లోపల, అందుకని కొంచెము ఇష్టపడతాడని నేను అనుకుంటానండి. ఆ టైపు స్మెల్ ఇప్పుడు మనకు రవ్వ లడ్డు కూడా చాలా ఇష్టపడతాడు నా కొడుకు, అందుకోసం చెప్తున్నాను. ఇది ఆ టైపులో ఉంటుంది కొంచెం స్మెల్, అది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నిదానంగా మనం చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. కానీ ఒక్కసారి అప్పటికప్పుడు చేసుకుంటా ఉంటే ఇసుగ్గా అనిపిస్తుంది. నేను చెప్పినట్టు మీరు అన్నీ ఒక్కసారి చేసి పెద్ద ప్లేట్లలో పెట్టేసుకొని ఈ విధంగా కాల్చుకోవడం వల్ల మీకు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక ఉండనా, బాయ్, thank you.